Praise Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాము. నీవు కోరినట్టే నీకు అవునుగాక. మీరు కోరినట్టే అవుతుందని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. మీరు ఏది కావాలని ఆశిస్తున్నారో, ఏది జరగాలని కోరుకుంటున్నారో ఆ కోరినట్టే మీకు అవుతుందని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. బలమైన కార్యాలు మన జీవితంలో జరగాలంటే బలమైన విశ్వాసం అనేది మనలో ఉండాలి. గొప్ప విశ్వాసం గొప్ప కార్యాలను చేస్తుంది. ఆ విశ్వాసం బలమైనదిగా ఎప్పుడైతే ఉంటుందో మనం కోరినట్టే జరుగుతుంది. ఉదయకాల సమయంలో అటువంటి బలమైన శక్తివంతమైన విశ్వాసం మనలో ఉందో లేదో ఒకసారి పరిశీలన చేసుకోవడానికి దేవుడు ఈరోజు ఈ యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. యేసు క్రీస్తు మీద మనకు ఎంత విశ్వాసం ఉంటుందో మన జీవితంలో అంత బలమైన కార్యాలు జరుగుతాయని చెప్పి దేవుని యొక్క వాక్యం బహుస్పష్టంగా తెలియజేస్తుంది. శతాధిపతి యొక్క దాసుడు పక్షవాయువుతో బలహీనమైన పరిస్థితిలో ఉన్నప్పుడు యేసు క్రీస్తుతో ఆ శతాధిపతి తన బలమైన విశ్వాసాన్ని మాటల ద్వారా తెలియజేశాడు. నీవు మాట మాత్రము సెలవిస్తే చాలు, నా దాసుడు స్వస్థత పొందుతాడని చెప్పి ఎప్పుడైతే తన యొక్క బలమైన విశ్వాసాన్ని కనుపరిచాడో ఆ గడియలోనే ఆ శతాధిపతి యొక్క దాసుడు స్వస్థత పొందుకున్నాడు. ఉదయకాల సమయంలో అటువంటి బలమైన విశ్వాసం మనకు దేవుని మీద ఎప్పుడైతే ఉంటుందో బలమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. ఈరోజు అల్ప విశ్వాసంతో ఉన్నామా, బలమైన విశ్వాసంతో ఉన్నామా ఒకసారి పరిశీలన చేసుకుని ఆ అల్ప విశ్వాసం నుంచి విడుదల పొందుకుని బలమైన విశ్వాసంలోనికి, గొప్ప విశ్వాసంలోనికి ఎప్పుడైతే మనం ప్రవేశిస్తామో ఆ విశ్వాసము ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కనుక బలమైన విశ్వాసముతో ఉంటూ మీ జీవితాల్లో గొప్ప ఆశ్చర్యమైన కార్యాలు పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ మీరు కోరినట్టే దేవుడు మీకు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, నువ్వు కోరినట్టే నీకు అవునుగాక అని చెప్పి మాతో వాగ్దానం చేసావు. నువ్వు నమ్మదగిన దేవుడవు. ఈరోజు ఎటువంటి కోరికలతో ఉన్నారో, ఎటువంటి విజ్ఞాపన చేయుచున్నారో సమస్తాన్ని వారి జీవితాలు జరిగించి వారు పొందుకున్న మేలులను బట్టి దేవ ఇంకా విశ్వాసంలో బలపడే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని నెరవేర్చండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.